sharmila నిజంగానే ఈ పేరును మనం ఉచ్చరించే సమయానికి కూడా sharmila అంటే ఒక ప్రభంజనమే అని అనిపిస్తుంది ఈరోజు ఈ తెలుగు రాష్ట్రాలలో. సాక్షాత్తు తండ్రి ముఖ్యమంత్రిగా పరిపాలించిన అన్ని రోజులు ఆమె పెద్దగా ఫేమస్ కాలేదు. తర్వాత భర్త క్రిస్టియానిటీ నుంచి ప్రవచనాలు ఇచ్చేటప్పుడు కూడా ఆమె పెద్దగా ప్రజలకు రాలేదు. అన్న ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పక్క రాష్ట్రంలో కూడా ఆమె ప్రజలకు పెద్దగా తెలియదు. కానీ సడన్గా ఆమెకి ఏమైందో ఏమో తెలియదు, కానీ తెలంగాణ రాజకీయాల్లో కాలు పెట్టింది. ఆ తర్వాత ఆమె ఒక ప్రభంజనంలో దూసుకుపోయింది. ఆ కీచు గొంతుతో ఆమె ప్రజలు అనుకుంటున్నారు ఇట్లా, ఆ కీచు గొంతున్నా కూడా ఆమె ప్రజలకి తన బలమైన వాయిస్ని వినిపించింది అని చెప్పేసి ప్రజలు అనుకుంటున్నారు. సో ఏం ఆశించింది ఆమె? ఎందుకు తెలంగాణను ఆమె ఆమె పార్టీ పెట్టింది తెలంగాణ లోపల? ఆ పార్టీ మరి ఏం చేసింది? సడన్గా కాంగ్రెస్లో విలీనం చేసేసి చేతులు దులిపేసుకుంది. ఇక్కడి వరకు మనం మాట్లాడదాం. దీనికంటే ముందు ఒక ముఖ్యమంత్రి కూతురుగా, ప్రస్తుత ముఖ్యమంత్రి చెల్లెలుగా, ఒక క్రిస్టియానిటీ నడిపిస్తున్న ఒక ఫాదర్కు భార్యగా ఆమె రకరకాల పాత్రలు నిర్వర్తించింది. అయితే ఆమెని తెలంగాణ రాజకీయాల్లో అడుగుపెట్టినప్పుడు ప్రజలు అంటే మీడియా అంత ఏమన్నారంటే, జగన్ వదిలిన బాణం, కేసీఆర్ వదిలిన బాణం, మోడీ వదిలిన బాణం అని చెప్పేసి ఆమెని బాణాలతో పోల్చారు. సో ఫైనల్గా ఆమె ఆంధ్రలో రాజకీయంలో అడుగుపెట్టింది. అది కాంగ్రెస్ తన ఆమెను ఓన్ చేసుకుంది, ఆమెని అధ్యక్షురాలిని చేసింది కాంగ్రెస్ పార్టీకి, ఆంధ్ర కాంగ్రెస్ పార్టీకి. సో ఈ ప్రహసనంలో ఆమె మీద ఎన్ని ఎన్ని రాళ్ళు విసిరాలో అన్ని రాళ్ళు విసిరారు. తెలంగాణలో అయితే ఇక తెలంగాణలో అయితే చాలా పాపం ఆమెని. అయినా కూడా ధైర్యంగా కేసీఆర్ని ఎదుర్కొన్నది. కేసీఆర్ రాజకీయ అవినీతిని ఎండగట్టింది ఆమె. ఏ తెలంగాణ ఆడపడుచు కూడా అంతగానో ఆమె మీద ఫైర్గా లేదు. ఏ తెలంగాణ రాజకీయ నాయకుడు కూడా అంతగా విరుచుకుపడలేదు. సో ఇప్పుడు సాక్షాత్తు వీళ్ళ ముగ్గురిని కాదని, అటు జగన్ని, ఇటు కేసీఆర్ని, ఇటు మోదీని కాదని కాంగ్రెస్ పార్టీ ఆమెను ఓన్ చేసుకుని స్వయాన ఆమె అన్న మీదనే వదిలింది. ఇది నాలుగో బాణం. మరి నిజంగా ఆమె కనుక వాళ్ళ అన్న మీద తిరగబడి కాంగ్రెస్ పార్టీని అధికారంలో తీసుకురావడానికి అవకాశం ఉందా? ఉందంటే ప్రజలు ఎస్ అని అంటున్నారు. నిజంగా కూడా ఆమె ఒక ఫైర్ బ్రాండ్ అని మరొకసారి ఒప్పుకోక తప్పదు. సాక్షాత్తు ఆమె సొంత అన్న అధికారంలో ఉండి అధికార దుర్వినియోగానికి పాల్పడుతున్నాడని చెప్పేసి ఆమె ప్రజలకి వెళ్ళి సాక్ష్యాధారాలతో సహా ప్రజల్ని చైతన్యం కనుక పరిస్థితి మాత్రం ఇక్కడ రెండు పార్టీలకు దెబ్బ, అటు అధికార పార్టీకి ఇటు ప్రతిపక్షానికి.
ఆమె సీఎం కావడానికి కూడా అవకాశం ఉందని చెప్పేసి మనకు వస్తున్న వార్తలు. ఆమెకు ఒక మంచి అవకాశం ఉంది ఇక్కడ. మరి ఆ అవకాశాన్ని ఆమె జార విడుచుకుంటుందా, లేదు అన్నా చెల్లెళ్ళ మధ్యలో లోపకార ఒప్పందం నడుస్తుందా? ఇది ఇట్లుంటే ఇంకొక రకంగా ఏమంటున్నారు, మళ్ళీ కూడా చంద్రబాబు నాయుడు చేసిన ఇది ఐదవ బాణం అని కూడా అంటున్నారు. నాలుగో బాణం కాంగ్రెస్, ఐదవ బాణం చంద్రబాబు. ఒక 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 వైఎస్ అదే జగన్ పార్టీకి సంబంధించిన ఒక నాయకుడు రాత్రి నిన్న రాత్రి నేను విన్నాను, ఆయన ఏమంటున్నాడు అంటే ఏకంగా ఆమె ఆస్తులన్నీ ఓడగొట్టుకుంది, అమ్ముకొని పాదయాత్ర చేసింది, ఆ పైసలన్నీ దాదాపుగా వంద కోట్లు చంద్రబాబే అరేంజ్ చేసిండు. సో ఆమెని కాంగ్రెస్ పార్టీకి ప్రెసిడెంట్ని కూడా చేసిండు, ఆంధ్ర మీద వదిలేసిండు ఆ ఓట్లు చీల్చడానికి అని అతను ఆరోపిస్తున్నాడు. అట్లనే అది కూడా నిజం కూడా అనిపిస్తుంది కావచ్చు. అయితే అతను కూడా ఏం చేశాడంటే చంద్రబాబు రేవంత్ రెడ్డిని కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుని చేసేసి తెలంగాణ మీద వదిలేసి ఆయన సీఎం అయిండు. కానీ ఇదే కనుక చంద్రబాబు చేసిన పొరపాటు అంటే కాసేపు చంద్రబాబు పొరపాటు చేసిన అనుకుందాం, మరి అట్లాంటప్పుడు ఆయనే కనుసన్నల్లో మెదిలిన ఈమె ఆంధ్రలో కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలై ఆంధ్రలో విపరీతంగా తిరిగి ప్రజలలో సానుభూతి పొంది కాంగ్రెస్ పార్టీని అధికారంలో తీసుకొస్తే మరి అప్పుడు చంద్రబాబు సీఎం కాలేడు కదా. ఇది ఒక లాజికే కదా. సో ఇట్లెందుకు ఆలోచిస్తారు? ఇది ఆరోప అందుకోసం ఆరోపణలు అన్నాయి అన్ని పిచ్చి పిచ్చిగా దిమాకులో ఉండి వాళ్ళు ఏమేమో మాట్లాడుతూ ఉంటారు. వాళ్ళందరినీ మనం పట్టించుకోవద్దు. ఏది ఎప్పుడు ఎలా జరగాలో అది అప్పుడు అలాగే జరుగుతుంది. సో ఏ కానీ ఒకటి మాత్రం నిజం, sharmila గారు కనుక మనసా వాచ కర్మణ నిజంగా చిత్తశుద్ధి ఉంటే ఆమెకి అన్న రక్త సంబంధం అని చూడకుండా నిజంగా కూడా జగన్ అరాచకాలు చేసిండు అని చెప్పేసి నిరూపిస్తే మాత్రం ఆమె డెఫినెట్గా ఆంధ్రకు సీఎం కావడానికి అవకాశం ఉంది. ఇక్కడ చంద్రబాబు పాత్ర గురించి మనం మాట్లాడుకోవాలి, జగన్ పాత్ర గురించి మాట్లాడుకోవాలి. జగన్ చేసిన పొరపాట్లు, చంద్రబాబు చేసిన పొరపాట్లతోనే ప్రజలు విసిగిపోయినరు. ఇప్పుడు మనం ప్రజల తరఫు నుంచి మాట్లాడతాం. నిజంగా కూడా ఆంధ్ర ప్రజలు కూడా విజ్ఞతతో ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఏ రకంగా అంటే ప్రస్తుతం ఇంతకుముందు వచ్చిన జగన్ చంద్రబాబు ఫస్ట్ అంటే బైఫర్ఫికేషన్ అయిన తర్వాత చంద్రబాబు ఆంధ్ర ప్రజలకు తీరని ద్రోహమే చేసిండు రాజధాని విషయంలో. నాన్స్తూ నాన్స్తూ ఆయన రాజధాని కట్టలేదు, ప్రజలకు ఒక తప్పుడు సంకేతం వెళ్ళింది కాబట్టి ప్రజలు బుద్ధి చెప్పిండ్రు, వాళ్ళని ఓడగొట్టారు, ఆయనను ఓడగొట్టారు. తర్వాత చంద్ర జగన్కు పట్టం కట్టారు. సో జగన్ కూడా ఒంటెద్దు పోకడతోని ఇది పర్సనల్ కక్ష సాధింపులతోని అన్ని అవినీతిల అవినీతి చేసిందా లేదని మనం పక్కన పెడితే కొన్ని తన పర్సనల్ విషయాలలో ఇరుక్కొని అతను బదనమైంది అన్నది మాత్రం ఇక్కడ నిజం. సో ఈ రకంగా కూడా ఆంధ్ర ప్రజలు జగన్ మీద కూడా విసిగిపోయారని చెప్పేసి మనకు వార్తలు వస్తున్నాయి. సో ఆంధ్ర ప్రజలు అటు జగన్ మీద విసిగిపోయారు, ఇటు చంద్రబాబు మీద విసిగిపోయారు. మరి మూడో ఆప్షన్ ఏంటి వాళ్ళకు?
మూడో ఆప్షన్ ఉన్నాయి వాళ్ళకు భారతీయ జనతా పార్టీ, కాంగ్రెస్ పార్టీ. అయితే ఫస్టే కాంగ్రెస్ని వాళ్ళు బొందబెట్టేసి పది సంవత్సరాలు ఎట్లా మాకు ఆంధ్ర తెలంగాణను వీడగొట్టేసారు, మమ్మల్ని అన్యాయం చేశారని చెప్పేసి కాంగ్రెస్ పార్టీని తిరస్కరించి ఇప్పటివరకు ఒక ఎమ్మెల్యే కూడా లేడు అక్కడ. అది పక్కన పెడదాం. భారతీయ జనతా పార్టీ భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ అమరావతికి వచ్చి మాకు ఇంత కుండ నిండా మట్టిచ్చిపోయిండు అని చెప్పేసి వాళ్ళు కక్షతో ఉన్నారు ఆయన మీద. భారతీయ జనతా పార్టీలో వాళ్ళు విపరీతమైన కోపంతో ఉన్నారు. మరి ఇప్పుడు వాళ్ళకి అవకాశం ఏంటి? ఇంకొక అవకాశం ఉంది. జగ ఎవరు హీరో పవన్ కళ్యాణ్. పవన్ కళ్యాణ్ ఆయన ఎప్పుడు ఏం మాట్లాడతాడో ఆయనకే తెలియదు అని చెప్పేసి ప్రజలు అనుకుంటున్నారు. ఆయనకు బుద్ధి కూడా కరెక్ట్ చెప్పారు. రెండు పోట్ల నిలబడి రెండు చోట్ల నిలబడితే రెండు చోట్ల ఆయన ఓడగొట్టారు. లింగులుడికి అని చెప్పి ఒక ఎమ్మెల్యే గెలిచిన ఆయన కూడా పోయి వైఎస్ఆర్ జగన్ పార్టీలో కలిసింది. సో ఈ రకంగా ఈ ఐదు అవకాశాలు ఆంధ్ర ప్రజల చేతిలో ఉండే ముందు చంద్రబాబుకు అవకాశం ఇచ్చారు, సెకండ్ జగన్కి అవకాశం ఇచ్చారు. మరి ఇప్పుడు మూడోసారి అవకాశం ఇస్తారు. ఇక పవన్ కళ్యాణ్కి అయితే వాళ్ళు ఎట్లా ఇవ్వరు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ మాట్లాడేది ఒకటి, చేసేది ఒకటి. ఆయన ఏదో ఆయన వెంబడి అభిమానులు వస్తున్నారని చెప్పేసి ఆయన పిచ్చి పిచ్చిగా మాట్లాడుతూ ఉన్నాడు అని చెప్పేసి వాళ్ళకి అర్థమైపోయింది. మిగిలిన ఆప్షన్స్ వాళ్ళకి భారతీయ జనతా పార్టీ, కాంగ్రెస్. భారతీయ జనతా పార్టీని ఇప్పట్లో నమ్మే ప్రసక్తి లేదని చెప్పేసి వాళ్ళు చెప్పే కుండ బద్దలు కొట్టినట్టు చెప్పేశారు. ఇంకా వాళ్ళకి అవకాశం వచ్చింది కాంగ్రెస్. కాంగ్రెస్కి అవకాశం ఏంటంటే కాంగ్రెస్ కరెక్ట్ క్యాచ్ చేసిందని అనిపిస్తుంది మనం. ఎవరిని? sharmila కరెక్ట్ టైంలో కరెక్ట్గా ప్లాన్ చేసి ఆమెను పట్టుకుంది. సో ఇప్పుడు ఆమెకు ఈమె ఎవరికి sharmila కు కాంగ్రెస్ ఆశ్రయం ఇచ్చింది, కాంగ్రెస్కు sharmila బూస్టప్ చేయాల్సిన అవసరం ఉంది ఇక్కడ. సో ఏం చేస్తారు, ఏం జరుగుతుంది ఇప్పుడు రాబోయే ఎన్నికలు అన్నది మనం వేచి చూడాలి. కానీ ఒక్క అవకాశం మాత్రం చాలా గంభీరంగా ఉంది. కాంగ్రెస్ పార్టీ అయితే దాన్ని వాడుకున్నది, ఆమెకు ప పట్ట ఆమెకు పగ్గాలు ఇచ్చేసింది. సో కాంగ్రెస్ చేతులు దులుపుకుంది. ఇప్పుడు ఉన్న అవకాశం వల్ల sharmila మీద ఉంది. ఇప్పుడు sharmila చేతిలోనే ఒక బాల్ ఒక కోర్టులో నిలబడ్డది ఆమె. ఆమె చేతిలోనే బాల్ ఉంది, ఆమె చేతిలోనే బ్యాట్ ఉంది. ఇక ఆమె ఆడుకోవడానికి అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. మరి ఆమెకు సీఎం పీఠం ఎంత దూరంలో ఉందో మనం వేచి చూద్దాం. నిజంగా ఆమెకు చిత్తశుద్ధి ఉంటే సీఎం సీట్ల పోయి కూర్చుంటుంది. ప్రజలు కూడా ఆమెకు పట్టం కట్టడానికి సిద్ధంగా ఉన్నారు అన్నది ఇక్కడ మనకు వినవస్తున్న వార్తలు. సో ఆ ప్రజల్ని మోటివేషన్, కొంతమంది ఇంకా మారకపోతే వాళ్ళని మార్చుకోవాల్సిన అవసరం ఆమె చేతిలో ఉంది. ఆమె మేధస్సుకు ఇప్పుడు పనిపడింది. సో ఏది ఏమైనా wish you good luck Sharmila. Thank you very much. జై తెలంగాణ, జై భారత్, నమస్తే.